చేస్తున్న నా ఇన్స్టా ఫ్యామిలీ, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ thank you lot. నేను ఒకటి చెప్పడానికి వచ్చాను. చాలామంది నన్ను అడుగుతున్నారు, నాకు ఫార్వర్డ్ చేస్తున్నారు వీడియోస్ అనేవి. సో ఎవరు ఏ వీడియోస్ చేసినా సరే నేను ఎటువంటి విషయాన్ని నేను అంత త్వరగా డిస్కస్ చేయనండి. So
Hi, hello, welcome back to Priyanka and cutie vlogs. First time అయితే రాజ్ యొక్క యూట్యూబ్ ఛానల్ గురించి అంకిత గారు అయితే ఒక షార్ట్ అనేది రిలీజ్ చేశారనమాట ఈ వీడియోలో. సో అదేంటి అంటే, ఎవరైతే నా ఇన్స్టా కానీ యూట్యూబ్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ నా యొక్క డీటెయిల్స్ అనేవి చెప్పడానికి అయితే చేశాను. చాలామంది నాకు రాజ్ యొక్క యూట్యూబ్ ఛానల్ అనేది షేర్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, తను మీ గురించి మాట్లాడుతున్నాడు అన్నట్లుగా. కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే, రాజ్ ఆ యొక్క వీడియోలో నా గురించి అయితే ఏమీ మాట్లాడలేదు. ఒకవేళ మాట్లాడితే మాత్రం నేను గట్టిగానే కౌంటర్ అయితే ఇస్తాను. నేను ఒక భార్యగా, ఫ్రెండ్గా అన్నిటిగా నచ్చాను తనకి, కానీ ఇప్పుడైతే నచ్చడం లేదు. మేమైతే మ్యూచువల్గానే డివోర్స్ అనేది అయితే తీసుకున్నాం. మా రీజన్స్ మాకైతే ఉన్నాయి. సో దీని గురించి అయితే నేను తను నాకు ఆ వీడియోలో ఎటువంటి నెగిటివ్గా మాట్లాడలేదు కాబట్టి నేనేమి రెస్పాన్స్ అనేది ఇవ్వట్లేదు. సో నేను పీస్ఫుల్గా బతకాలి అనుకుంటున్నాను. నేను ఇలా బతకటం నాకు చాలా అవసరం. నేను నా ఫ్యామిలీ కోసం అని చెప్పేసి బతకాలి అనుకుంటున్నాను. సో ప్లీజ్ ఎవరు కూడా దీని గురించి ఎక్కువ రియాక్ట్ అవ్వకండి అన్నట్లుగా అయితే చెప్పారనమాట. సో తను కొత్తగా ఛానల్ క్రియేట్ చేసినందుకు కంగ్రాచులేషన్స్ కూడా చెప్పారు. అండ్ ఈ వీడియోలో ఎటువంటి నా గురించి ఎటువంటి నెగిటివిటీ కానీ నా పేరు కానీ ఎక్కడ తను తీయలేదనమాట. సో అది నాకు హ్యాపీగా అనిపించింది అన్నట్లుగా కూడా చెప్పారనమాట. సో అంకిత రాజు డివోర్స్ గురించి మీరు ఏమనుకుంటున్నారు అనేది అయితే కామెంట్లో అయితే చెప్పేయండి. రాజ్ వర్షన్ కరెక్ట్ అంటారా, అంకిత వర్షన్ కరెక్ట్ అంటారా అనేది కూడా చెప్పండి. వాళ్ళైతే మ్యూచువల్గా విడిపోయారు అనేది అయితే నిజమే అనమాట. సో మ్యూచువల్గా ఎందుకు విడిపోయారు, ఎలా విడిపోయారు అనేది అయితే డీటెయిల్స్ ఫుల్ క్లారిటీగా అయితే ఎవరు చెప్పలేదన్నమాట. సో మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు. Thank you, thank you for watching Priyanka and cutie vlogs. Bye bye. మీ అమూల్యమైన కామెంట్ అనేది కామెంట్ రూపంలో చెప్పండి. Thank you.